Anamika, శారద ఇద్దరూ బయటకు వెళ్లాలని రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో నవ్య, భవ్య ఇద్దరు వచ్చి అమ్మా నాయనమ్మ మీతో పాటు మేం కూడా వస్తాము అంటారు.
మీకంటే పెద్దవాడు అన్నయ్య అసలేమీ మాట్లాడకుండా అలా ఒకచోట కూర్చుంటాడు. మీరు మాత్రం మమ్మల్ని అసలు వదిలిపెట్టరు. అన్నయ్య మీ దగ్గరికి మమ్మల్ని పంపించాడు. అన్నయ్య మీకోసం నిలబడి ఉన్నాడు. మీరెప్పుడు బయటకు వస్తారా? మీతో పాటు ఎప్పుడు బయటకు వెళ్దామా అని.
ఆ మాటలకి వాళ్ళు ఆశ్చర్యపోతారు. సరే ఏం చేస్తాం పదండి అంటూ అందర్నీ తీసుకుని ఇంటికి తాళం వేసి అందరూ బయటకు వెళ్తారు. వాళ్ళలా కొంచెం దూరం నడుచుకుని ఆ తర్వాత ఆటో ఎక్కి వెళ్తూ ఉంటారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత,
అయ్యో అత్తయ్య, చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది. నేను బయటకు వచ్చేప్పుడు వేడి నీళ్ళు తాగుదామని గ్యాస్ ఆన్ చేశా. ఇంతలో ఈ పిల్లల గోల వలన దాన్ని ఆఫ్ చేయడం మర్చిపోయాను. మావయ్య మీ అబ్బాయి ఇంటికి వెళ్తారేమో గ్యాస్ ఆఫ్ చేయమని చెప్పడానికి మీ అబ్బాయికి ఫోన్ చేస్తుంటే ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది. మీరు మావయ్య గారికి ఫోన్ చేసి చెప్పరు?
ఇక వెంటనే ఆమె చాలా హడావిడిగా తన భర్తకి ఫోన్ చేస్తుంది. ఒక వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేసి, అతను ఫోన్ ఆఫీస్లో మర్చిపోయి భోజనానికి ఇంటికి వెళ్ళాడు అని చెప్తాడు. వాళ్ళకి కంగారు పెరిగిపోతుంది. ఆటో వ్యక్తితో వెంటనే ఇంటికి తిప్పమని అడుగుతారు. చుట్టుపక్కల వాళ్ళకి ఫోన్ చేసినా వాళ్ళు కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇక అత్తాకోడలు తిరిగి ఇంటికి వెళ్ళేసరికి ఫైర్ ఇంజన్ వచ్చి ఇంట్లో మంటల్ని ఆర్పుతూ ఉంటుంది. అది చూసి వాళ్ళు బోరున ఏడుస్తూ ఉంటారు.
అసలేం జరిగింది? మా వాళ్ళు ఎవరైనా ఇంటికొచ్చారా? నీ భర్త ఇంటికొచ్చాడు. ఆ తర్వాత ఇదంతా జరిగింది. మీ మావయ్య గారు నీ భర్త రమేష్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు.
వాళ్ళిద్దరూ కూడా వివరాలు కనుక్కొని హాస్పిటల్కి పిల్లలతో సహా వెళ్తారు. నేను ఇంటికొచ్చాను లేదు, ఒక్కసారిగా ఇంటి నుంచి మంటలు చెలరేగాయి. ఇంట్లో అబ్బాయి కేకలు వినిపించాయి. అప్పటికే చాలా ప్రమాదం జరిగింది. ఆ మాట వినగానే anamika, శారద ఇద్దరూ బోరునే ఏడుస్తారు. ఇంతలో డాక్టర్ వాళ్ళ దగ్గరికొచ్చి, అబ్బాయి ప్రాణానికైతే ప్రమాదమేమీ లేదు, కానీ ఒక కాలు బాగా కాలిపోయింది. దాన్ని తొలగించకపోతే చాలా ప్రమాదం. దానికి 3 lakhs దాకా ఖర్చవుతుంది
త్వరగా ఆపరేషన్ చేయండి డాక్టర్ గారు.
అని anamika అంటుంది. తన దగ్గరున్న బంగారు గాజులు నమ్మి డబ్బు కట్టేస్తుంది anamika. తర్వాత రమేష్కి ఆపరేషన్ కూడా జరిగిపోతుంది. అందరూ అతన్ని చూడ్డానికి వెళ్తారు.
ఇదంతా నా వల్లే జరిగిందండి. నేను అశ్రద్ధతో గ్యాస్ని ఆఫ్ చేయకుండా వచ్చాను. నన్ను క్షమించండి. ఈ పాపాన్ని నేను జన్మలో కడుక్కోలేను.
అలా మాట్లాడకు anamika, ఇందులో నా తప్పు కూడా ఉంది. నేను తలుపు తీసి ఇంట్లోకి రాగానే గ్యాస్ వాసన వస్తుందని తెలిసి కూడా లైట్ ఆన్ చేశాను. ఆ కరెంటు స్పార్క్ వల్లే ఇదంతా జరిగింది.
ఇక పిల్లలు కూడా చాలా ఏడుస్తూ ఉంటారు. వారం రోజుల తర్వాత అందరూ హాస్పిటల్ నుంచి ఇంటికి చేరుకుంటారు. ఇల్లు పూర్తిగా కాలిపోయింది. ఇంట్లో ఉన్న డబ్బు బంగారం అంతా పోయాయి. అందరూ ఇంట్లోకి వెళ్తారు. చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళని పలకరించటానికి వస్తూ పోతూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడా అనామికాదే తప్పు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలకి ఆమె చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు, ఇప్పుడు మనం ఏం చెయ్యాలో చెప్పండి. నేను ఎలాగూ రిటైర్డ్ అవుతాను. తర్వాత కొన్ని నెలలకి పెన్షన్ డబ్బులు వస్తాయి. కానీ దాంతో మనందరం బ్రతకడం కష్టం. పిల్లల చదువులు మన తిండికి అస్సలు సరిపోవు. ఇప్పుడేం చెయ్యాలి?
మావయ్య, మీరేం కంగారు పడకండి. నాకు చదువు లేదు, కానీ కష్టపడే గుణం ఉంది. మన 2 ఎకరాల పొలాన్ని నేను సాగు చేస్తాను. ఒకసారి 3 నెలల పంట, ఒకసారి 6 నెలల పంట వేస్తాను. దాని నుంచి డబ్బు సంపాదిస్తాను మావయ్య.
ఆడవాళ్ళు vyavasayam చేయడం అనేది నేను ఇంతవరకు చూడలేదమ్మా. నాకు తెలిసినంతవరకు నాట్లు వేయడం, కలుపు తీయటం, కోత కోయడం ఇవి మాత్రమే చేయగలరు. పూర్తి vyavasayam చేయడం కష్టం
అవన్నీ చేస్తున్నారు కదా మావయ్య. అన్నీ చేస్తున్నారంటే సగం వ్యవసాయం ఆడవాళ్లే చేస్తున్నారని అర్థం. మగవాళ్ళు ఏం చేస్తారు మావయ్య? నాటేసి ఆడవాళ్లకి నారులాగి తీసుకొస్తారు, మంచి నీళ్ళని అందిస్తారు. నారు పెరిగిన తర్వాత ట్యాంక్తో మందు కొడతారు, కోత కోసిన తర్వాత కుప్పను ఊరుతారు, అన్నిటికంటే ముందు దుక్కి దున్నుతారు. నేనిప్పుడు అక్కడి నుంచే మొదలు పెడతాను.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పిల్లలతో కలిసి. anamika కావిడి పట్టుకొని ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని భూమిని దున్నటం మొదలు పెడుతుంది. పిల్లలు తల్లికి చాలా సహాయం చేస్తూ ఉంటారు. ఆమె 3 వారాల పాటు కష్టపడి నేల మొత్తాన్ని దున్నుతుంది. తానే స్వయంగా నీళ్లు పెడుతుంది. తానొక్కతే కలుపు తీస్తుంది. 3 రోజుల తర్వాత మళ్లీ నారు కట్టలతో నారు కూడా వేస్తుంది. అదంతా చేయటానికి ఆమెకి నెల రోజులు పడుతుంది. ఆమె పొలం పని చేస్తూ ఉండగా అత్తగారు భోజనం తీసుకొస్తారు. శారద భోజనానికి రమ్మని అనామికాని పిలుస్తుంది. anamika అక్కడికి వస్తుంది.
anamika, నువ్వు చాలా కష్టపడుతున్నావు. నీకే సహాయం చేయడానికైనా నా శరీరం సహకరించదని నీకు తెలుసు. నేను నీకు చేయగలిగింది ఏంటంటే సమయానికి భోజనం తీసుకురావడం మాత్రమే. బాధపడకండి అత్తయ్య, మీరేంటో మీ మనసేంటో నాకు బాగా తెలుసు. అన్నీ బాగుంటే మీరు ఖచ్చితంగా నాకు సహాయం చేయకుండా ఉండేవారు కాదు కదా. మీరు దాని గురించి ఏం ఆలోచించకండి. చుట్టుపక్కల వాళ్ళ కళ్ళన్నీ మన పొలం మీదే ఉన్నాయి. అందరూ anamika వ్యవసాయం చేస్తుంది, మగవాళ్ళ మా వాళ్ళే కావట్లేదు, ఆమె చేయగలదా అంటూ ఎన్నెన్నో మాటలు అంటున్నారు. కానీ నువ్వు దాదాపు సగం దూరం వచ్చావు. మిగతా సగం కూడా పూర్తి చేసి వ్యవసాయం చేయలేదన్న వాళ్ళ నోరు మోయించాలి. తప్పకుండా అత్తయ్య.
అని anamika అంటుంది. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. anamika మొక్కలకి మందు కొడుతూ ఉంటుంది. సమయానికి నీళ్లుండేలా చూసుకుంటూ ఉంటుంది. చాలా సమయం తనకి పొలంలోనే సరిపోతుంది.
పిల్లలతో సమయం గడపడం చాలా కష్టమవుతుంది. తన భర్త పిల్లలతో సరదాగా మాట్లాడుతూ కబుర్లు చెప్తూ సమయం గడుపుతూ ఉంటాడు. మరికొన్ని రోజులు గడిచాయి. వరి కంకులు పుడతాయి. ఆ సమయంలోనూ జోరుగా వర్షం పడుతూ ఉంటుంది. anamika నిద్రలేచి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో కర్రపోటుతో రమేష్ అక్కడికొస్తాడు. anamika, నువ్వేం కంగారు పడకు, వర్షం తగ్గిపోతుంది. నేను ఆ భగవంతునికి చెప్పాను, ఎంతో కష్టపడి అందుకు పంట వేశావు, వాళ్ళ ఆశల్ని అడియాసలు చెయ్యొద్దు అని భగవంతుని అడిగాను. వర్షం తగ్గిపోతుంది, నువ్వు కంగారు పడకు అంటూ ధైర్యం చెప్తాడు.
భగవంతుడా, దయచేసి వర్షాన్ని ఆపయ్యా, నీకు దండం పెడతాను
అని బాధగా అడుగుతుంది. ఆ రోజలా గడిచిపోతుంది. వర్షం అప్పటికైతే ఎవరికీ నష్టం కలిగించలేదు. anamika అది చూసి ఎంతగానో సంతోషపడుతుంది. ఇలా మరికొన్ని రోజులు గడిచాయి. పంట బాగా పండుతుంది. ఆ సమయంలోనే ఆ ఊరి పెద్ద శంకరయ్య శారద దగ్గరికి వస్తాడు. శారదమ్మ, మీ కోడలు vyavasayam చేసి భలేగా పంట పండించింది. నిజం చెప్పాలంటే చుట్టుపక్కల అన్ని పొలాల్లో కంటే మీ పొలంలో బాగా ఎక్కువ పంట పండిందని అందరూ చెప్పుకుంటున్నారు. గింజ కూడా దృఢంగా ఉందట. ఏదైనా అనామికని మెచ్చుకోవాల్సిందే.
నిజమే శంకరయ్య గారు, అనామికని మెచ్చుకోవాల్సిందే. సహజమైన ఎరువులతో వ్యవసాయం చేసింది. కేవలం ఒక్కసారి మాత్రమే పురుగు మందు కొట్టింది. ఇక ఎరువుగా పేడనేసేది. అందుకే అట్టా వచ్చేయండి.
చాలా సహజ సిద్ధంగా పండించిందనమాట. అయితే మార్కెట్లో ఉన్న రేటు కంటే బస్తాకి 200 రూపాయలు ఇస్తాను. పచ్చి మీదే వాటిని కొనుక్కుంటాను. వాటిని ఎవరికీ ఇవ్వద్దు, అనామికకి చెప్పండి. అందుకు ఆమె సరే అంటుంది. ఇంతలో అక్కడికి anamika వస్తుంది.
మీరు మాట్లాడిందంతా నేను విన్నాను. తప్పకుండా నేను మీకే ఇస్తాను
అని anamika చెప్తుంది. ఇక కోత కోసే సమయం రోజు రానే వచ్చింది. anamika, ఒక్కసారి నువ్వు చేసిన వ్యవసాయం భూమిని చూడాలనుంది, నాకు తీసుకెళ్ళి చూపిస్తావా
తప్పకుండా చూపిస్తానండి.
అని భర్తను వెంటబెట్టుకుని అక్కడికి తీసుకువెళ్తుంది. కుటుంబం అంతా అక్కడికి వెళ్తారు. పొలం కొంచెం దూరంలో ఉంది అనగా, anamika, ఈ బురదలో నేను గట్ల మీద నడవలేను, దూరం నుంచి మన పొలం కనబడుతుందిగా, చూశాను, అంతే చాలే
ఇక్కడ దాకొచ్చి మన పొలాన్ని చూడకుండా మిమ్మల్ని వెనక్కి ఎలా పంపిస్తానండి? ఒక్క నిమిషం ఆగండి.
అంటూ అతన్ని భుజాల మీద ఎత్తుకుంటుంది. అతను వద్దు అంటున్నా అస్సలు వినదు. అలా అతన్ని తీసుకుని పొలం దగ్గరికి వెళ్తుంది. అది చూసి అతను చాలా సంతోషపడతాడు. ఇక anamika సహాయంగా కుటుంబం అంతా తోడుగా నిలబడి పంటని కోయటానికి సిద్ధమవుతుంది. అత్తగారు కూడా తన రోగాన్ని పక్కన పెట్టేసి పంటకొస్తుంది. అలా కుటుంబం అంతా చాలా కష్టపడి కోతకొస్తారు. కొన్ని రోజులకి వాటిని కుప్పగా వేస్తారు.
మరికొన్ని రోజులకి వడ్ల నూర్పిడి జరుగుతుంది. అందరికీ కూడా ఎకరానికి 60 బస్తాలు పండితే anamika వాళ్లకి 100 బస్తాలు పండుతుంది. 40 బస్తాలు తేడా ఉండటంతో చాలా సంతోషపడతారు. కొన్ని ధాన్యం బస్తాలు వాళ్ళుంచుకొని మిగిలినవి ఊరి పెద్ద శంకరయ్యకి అమ్ముతారు. చాలా లాభం వస్తుంది. ఊరి ప్రజలందరూ కూడా anamika vyavasayam గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. anamika అందరికంటే చాలా తెలివిగా ఆలోచించింది. మనలాగా కాకుండా సహజ సిద్ధమైన ఎరువులతో పంటను పండించి మనకంటే ఎక్కువ లాభాలు పొందింది. ఆడపిల్ల అయినా vyavasayam చేసి శభాష్ అనిపించుకుంది. తాను చాలా గొప్పది. ఇక నుంచి మనం కూడా anamika లాగానే పంటలు పండించడానికి ప్రయత్నిద్దాం అని ఊరి వాళ్ళంతా అనుకుంటారు. అందరూ ఆమెలాగా పంట పండించాలని నిర్ణయించుకొని అలాగే చేస్తారు. ఇక అప్పటి నుంచి వాళ్ళందరూ వెనక్కి తిరిగి చూసుకోలేదు. ప్రతి సంవత్సరం పంట వేస్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరం అనామికతో పాటు ఊళ్ళో అందరికీ లాభాలు వస్తూనే ఉంటాయి. anamika ఊళ్ళో వాళ్ళందరికీ వ్యవసాయంలో మెళకువలు నేర్పిస్తూ ఉంటుంది. ఇది వాళ్ళటి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. సమయం రాత్రి 9 గంటలు. హాల్లోని కిటికీ దగ్గర నిలబడిన రమేష్ బయట మంచంలో వణుకుతున్న తన భార్య అనామికను చూశాడు. తనలో తాను, అమ్మకి కోపం తెప్పించే పని చేయొద్దని ఎంత చెప్పినా వినకుండా చేశావు. ఇప్పుడు చూడు, అమ్మకి కోపం వచ్చింది, ఫలితంగా నువ్వు చలిలో ఉన్నావు అని బాధపడుతూ ఉండగా రమేష్ తండ్రి ప్రసాద్ గొడుగు పట్టుకుని రమేష్ దగ్గరికి వచ్చాడు. బాబు రమేషు, ఇదిగో కోడలికి ఈ గొడుగివ్వు, కిటికీలో నుంచి ఇవ్వు. వద్దు నాన్న, అమ్మ చూసిందంటే అనామికతో పాటు మనం కూడా బయట అలా చలిలో శిక్ష అనుభవించాలి. ఈ చలికి నేను ఏదోలా తట్టుకుంటాను నాన్న, మీరే ఇబ్బంది పడతారు. ఏమీ కాదులే బాబు, కోడలలా మంచులో వణుకుతూ బాధపడ్డా నేను చూడలేకపోతున్నాను. ఏదైతే అదయింది, వెళ్ళి నా కోడలికి గొడుగు నేనే ఇచ్చేసి వస్తాను. వద్దు నాన్న, నా మాట వినండి, అమ్మొచ్చిందంటే అని అంటూ ఉండగానే శారదా వాళ్ళ దగ్గరికి వచ్చింది. భర్త ప్రసాద్ చేతిలో ఉన్న గొడుగు చూసింది. విషయాన్ని అర్థం చేసుకుంది.
ఒక పని చెయ్యండి, గొడుగుతో పాటు ఒక దుప్పట కూడా తీసుకెళ్ళి కోడలకి ఇవ్వండి. అప్పుడు గొడుగు పెట్టుకుని దుప్పట కప్పుకుంటది, మంచు మీద పడదు, చలి పెట్టదు.
ఏదేమైనా కోడలి పట్ల నువ్వు దయలేనత్తలా ఉండటం నాకిష్టం లేదు శారదా. అందుకే నేను కనీసం ఈ గొడుగిద్దామనుకుంటున్నాను.
ఈరోజు anamika చేసిన తప్పుకి నేను దయలేని అత్తగా పేరు తెచ్చుకుంటా. ఊరోళ్ళు, బయటోళ్ళు, చూసినోళ్ళు, చూడనోళ్ళు ఎవరైనా సరే నన్ను ఎంత తిట్టుకున్నా సరే ఈ రాత్రి కోడలు anamika అలా మంచులో ఉంటా శిక్ష అనుభవించాల్సిందే.
అమ్మా, అనామికకి నేను నచ్చ చెప్తాను.
బాబు రమేషు, నువ్వేనన్నా చెప్పరా, నేను మాత్రం ఏనను. ఈ రాత్రి anamika బయటే ఉంటది. ఇది మాత్రం ఫిక్స్. ఇందులో ఎట్టాంటి మార్పు లేదు, రాదు, ఉండదు. నా మాట కాదని మీరెవరైనా సహాయం చేయాలనుకుంటే మాత్రం చెయ్యండి, నేను వద్దనను. కానీ బతికినంతకాలం నాతో ఎవరు మాట్లాడొద్దు, నాతో కలిసి ఉండొద్దు. నేను చచ్చిపోయిన తర్వాత నా శవాన్ని చూడ్డానికి కూడా రావద్దు. ఇక మీ ఇష్టం
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రమేష్ ప్రసాదులు బాధగా ఒకరిని ఒకరు చూసుకున్నారు. రమేష్ కళ్ళల్లో కన్నీళ్లు చూశాడు ప్రసాద్. నువ్విక్కడే ఉండు బాబు, నేనెళ్ళి మీ అమ్మతో మాట్లాడతాను. వద్దులే నాన్న, అమ్మకు మరింతలో కోపం వస్తుంది. అనామికకి ఇదే శిక్షని 2-3 రోజుల పాటు వేసినా వేస్తుంది. అప్పుడు anamika మనిషిలా కాకుండా మంచుగడ్డలా మారిపోతుంది. అయినా అసలు కోడలు చేసింది తప్పుకాదు. తల్లిగా శారద చేయాల్సింది కోడలు తల్లిగా మారి తన ఆడబడుచు డెలివరీ అయితే హాస్పిటల్కెళ్ళి చూసింది. చేయాల్సిన అన్ని పనులు చేసింది. అందుకు శిక్ష ఇది కాదు కదా బాబు. ఏమోలే నాన్నా, అమ్మని మరింతగా రెచ్చగొట్టడం ఎందుకు చెప్పు. మనం అడుగుతున్న కొద్దీ అమ్మ రెచ్చిపోయేలా ఉంది. ఏం వద్దులే నాన్న, anamika ఏదోలా ఓర్చుకుంటుంది అని చెప్తాడు రమేష్. ఇక ప్రసాద్ కూడా మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోతాడు. రమేషు కిటికీ దగ్గర నిలబడి మంచులో దడుస్తూ వణుకుతున్న భార్య అనామికాని చూస్తూ ఉంటాడు. anamika దగ్గరికి పక్కింట్లో ఉండే కమల ఒక దుప్పటి తీసుకుని వచ్చింది.
అయ్యో anamika, చలికాలం ఎంత కష్టం వచ్చింది నీకు. ఇదిగమ్మా, ఈ దుప్పటి కప్పుకో. వద్దు కమల, నాకు ఏ దుప్పటి వద్దు. నువ్వింటికి వెళ్ళు. మళ్ళీ మా అత్తయ్య చూసిందంటే నీతో గొడవ పెట్టుకుంటుంది, నీ ఇంటి వాళ్ళని తిడుతుంది. వాళ్ళు తిరిగి రెచ్చిపోతారు. వారిద్దరి మధ్య పెద్ద గొడవే జరుగుతుంది. ఈ గొడవ మనం మాట్లాడుకోనీయకుండా చేస్తుంది. ఏం కాదులే anamika, మరి మీ అత్తలాగా దయలేకుండా మేముండలేం. ఈ దుప్పటి కప్పుకో, ఏవేనంటే నేను మాట్లాడతాను. కమల, ఇంత చలిలో జోక్ అవసరమా? జోక్ కాదనామిక, నేను నిజమే చెప్తున్నాను. నీ మీద మీ అత్తయ్యకి ఇంత కూడా జాలి దయ లేవు. ఇలా చూడు కమల, టైం దొరికింది కదా, నోటికొచ్చినట్టు మా అత్తయ్యని అంటానికి వీల్లేదు. అందుకైతే నేను ఒప్పుకోను. అందుకని నువ్వు తీసుకొచ్చిన దుప్పటిని నువ్వే తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో. అది కాదనామిక, మా అత్తయ్య పులిలా ఇలా కనబడుతుందో లేదో, అలా నువ్వు జింకలా అక్కడి నుంచి వామ్మో అని పరుగులు పెడతావే, అలాంటిది నువ్వు మా అత్తయ్యతో మాట్లాడతావా? వినడానికి నవ్వడానికి బాగున్నాయి నీ మాటలు. ఇక వెళ్ళు కమల, ఇంట్లో నీకోసం మీ ఆయన చూస్తూ ఉంటారు
అని కమలని తన కోసం తీసుకొచ్చిన దుప్పటిని ఇచ్చి తన దగ్గర నుంచి పంపిస్తుంది anamika. శారద తన గదిలో రూమ్ హీటర్ పెట్టుకుని వెచ్చగా పడుకుని ఉండగా ఏడ్చుకుంటూ మనవరాలు భవ్య, మనవడు హరీషు వచ్చారు. పిల్లల ఏడుపులు విని కళ్ళు తెరిచింది శారద.
పిల్లలో, మీరెందుకు ఏడుతున్నారో నాకు బాగా తెలుసు. మీరెంత ఏడ్చినా బయట మంచులో వణుక్కుతున్న మీ అమ్మ, అదే నా కోళ్ళ అనామికని మాత్రం ఇంట్లోకి రమ్మని చెప్పను.
అది కాదు నానమ్మ. ఇలా చూడండి పిల్లలు, స్కూల్లో మీ టీచర్ ఇచ్చిన హోంవర్క్ చేయకుండా తిరిగి స్కూల్కి వెళ్తే మీ టీచరు ఏం చేసుద్ది? పనిష్మెంట్ ఇచ్చుద్ది కాదా? ఇప్పుడు నేను కూడా అదే చేశా. అత్తగా నేను చెప్పిన పని కోడలా Anamika చెయ్యలే. నాకు చెప్పకుండా రోజు తన పుట్టింటికెళ్ళి ఇక్కడ డబ్బులు తీసుకెళ్ళొస్తుంది. అందుకే నేను మీ అమ్మని ఇట్ట మంచిలో ఉంటే పనిష్మెంట్ ఇచ్చా. కానీ నానమ్మ, ఆ పనిష్మెంట్ అనేది ఒక్కొక్క టీచర్ ఒక్కొక్కలా ఇస్తారు. ఒక టీచర్ కొడుతుంది, మరొక టీచర్ గోడ కుర్చీ వేయిస్తుంది, ఇంకొక టీచర్ బల్ల మీద నిలబెడుతుంది, వేరొక టీచర్ చేతుల మీద 2-3 దెబ్బలు కొడుతుంది. కానీ నానమ్మ ఇలా ఇంత మంచిలో బయట నిలబెట్టరు కదా. ఎందుకు నిలబెట్టదో మీకు తెలుసు కదా, రాత్రిపూట స్కూల్స్ ఉండోగా. అందుకే పిల్లలు, ఇది ఇల్లు. మీ క్లాస్ టీచరు పెద్దగా ఎట్టా ఉంటారో ఈ ఇంటికి పెద్దగా నేనున్నాను. కానీ క్లాస్ టీచర్ మాట మీరెలా వింటారో ఈ ఇంటి వాళ్ళు నా మాట వినాలి. వినకపోతే ఇట్టాగే జరుగుద్ది. నానమ్మ, అసలు మమ్మీ చేసిన తప్పేమిటో మీకు తెలుసా? తన పుట్టింటికి పదే పదే వెళ్తా ఇక్కడి నుంచి డబ్బులు తీసుకెళ్ళిపోతుంది. అదే anamika చేసిన మొదటి తప్పు. ఇంటి పెద్దగా అత్తయ్య కంటే నాకు ఒక మాట చెప్పకపోవడం మీ అమ్మ anamika చేసిన రెండో తప్పు. అందుకే ఇప్పుడిట్ట మంచిలో శిక్ష అనుభవిస్తుంది. నానమ్మ, మా మమ్మీని మన్నించి ఇంట్లోకి రమ్మని చెప్పు. పిల్లలు, ఈ విషయంలో నేను మాత్రం తగ్గను. నన్ను విసిగించకుండా ఇక్కడి నుంచి వెళ్ళి పడుకోండి, వెళ్ళండి
అని చెప్పగానే పిల్లలు బాధగా ముఖాలు చూసుకొని ఆ గదిలో నుంచి హాల్లో ఉన్న కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తున్న తమ తండ్రి రమేష్ దగ్గరకు వచ్చారు. పిల్లల్ని చూసి, పిల్లలు మీరింకా పడుకోలేదా?
ఎలా పడుకుంటాం నాన్న? అమ్మ అలా మంచులో వణుకుతూ ఉంటే మాకు ఇక్కడ నిద్ర ఎలా పడుతుంది చెప్పండి?
కానీ తప్ప తల్లి, నానమ్మ ఒక నిర్ణయం తీసుకుందంటే అది జరగాలి. లేదంటే మనం వేరుగా ఉండాలి. ఇంకెప్పుడు నానమ్మ మనల్ని మన్నించదు, మనతో మాట్లాడదు. వెళ్ళండి, వెళ్ళి పడుకోండి.
తలుపు తీ నాన్న, నిన్ను మమ్మీ దగ్గరికి వెళ్తాను. అవును నాన్న, నేను మమ్మీ దగ్గరికి వెళ్తాను. నేను చెల్లి వెళ్ళి మమ్మీతో ఆ మంచులో వణుకుతూ ఉంటాం. అప్పుడు నానమ్మ తలుపు తీస్తుంది. మాతో పాటు అమ్మ కూడా లోపలికి వస్తుంది.
అయ్యో పిల్లలు, మీకెలా చెప్పాలో అర్థం కావటం లేదు. నానమ్మ
ఇక్కడ నానమ్మ అనుకుంటుంది వేరే కదా నాన్న. కానీ అమ్మ రోజూ వెళ్తుంది అమ్మమ్మ వాళ్ళింటికి కాదు కదా, మా మేనత్త దగ్గరికి కదా నాన్న.
గట్టిగా అనకండి పిల్లలు. మీ మేనత్త దగ్గరికి వెళ్తుందని తెలిస్తే మా అమ్మకి మరింత కోపమొస్తుంది. ఇదే మంచులో మీ అమ్మని 2-3 రోజులు కాదు, 2-3 వారాలుంచుతుంది. మా మాట విని ఈ మాట మీ నానమ్మతో అనకండి. మీరిక్కడి నుంచి వెళ్ళి పడుకోండి. వెళ్ళండి పిల్లలు.
అని రమేష్ పిల్లలకి నచ్చజెప్తూ ఉండగా శారద ఇంటి తాళం తీసుకుని గుమ్మం దగ్గరికి వచ్చింది. శారద వెనకాలే ప్రసాద్ హాల్లోకొచ్చాడు. రమేషు పిల్లలు ప్రసాద్ని చూశారు. ఇంక భయం లేదులే బాబు, నేను మీ అమ్మకి నిజం చెప్పాను. ఎంత కాదనుకున్నా కన్నపేగు మమకారం గదా, అందుకే ఇలా కదిలి తాళాలు తీసుకొచ్చింది. ఇప్పుడు తను కోడల్ని ఇంట్లోకి పిలుస్తుంది.
పిలుస్తాను, అవసరం అనుకుంటే నేనే కోడల దగ్గరికి వెళ్ళి తీసుకొత్తాను. ఇంట్లోకి రా కోళ్ళ
అని శారద పిలవగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా anamika ఇంట్లోకొచ్చింది. శారద వెంటనే తలుపేసింది. మంచుతో ఉండటం వల్ల anamika ఇంకా వణుకుతూనే ఉంది. శారద ఏమాత్రం ఆలస్యం చేయకుండా వణుకుతున్న కోడల్ని తీసుకుని తన రూంలోకి వెళ్ళింది. ఆ రూంలో హీటర్ ఉండటం వల్ల వేడిగా ఉంది. కొంత సమయంలోనే anamika మామూలు మనిషి అవుతుంది.
నిజం చెప్పాలి కదా కోళ్ళ. నేను చెప్పే నిజం మీకు నచ్చదు కదా అత్తయ్య, అందుకే చెప్పలేదు. ఇప్పుడు నీ ఆడబడి చెట్టా ఉంది. తల్లి కూతురిద్దరూ బాగున్నారు అత్తయ్య. కావాలంటే రేపు మనం వెళ్ళి చూద్దాం. ఆ చిట్టి తల్లి అచ్చం మీ పోలికే, పెరుగుతున్న కొద్దీ మీలాగే తయారవ్వచ్చు
అని చెబుతుంటే శారద పొంగిపోయింది. ఆ గదిలోకి ప్రసాదు, రమేషు పిల్లలు వచ్చారు.
ప్రేమించి పెళ్లి చేసుకున్న కూతురు మీద నా కోపముంది, కానీ ఆ కోపాన్ని ఇట్టంటి సమయంలో చూపిస్తానని ఎట్టా అనుకున్నారు మీరంతా?
ఇప్పుడు కోడలి మీద చూపించావుగా శారద, అట్టాగే చూపిస్తావని అనుకున్నాం
కోడలు కొడుకు సంపాదన తన పుట్టింటి తీసుకెళ్ళిపోతుందనే బాధ నాకే కాదు, ప్రతి అత్తకే ఉంటది. కాకపోతే అది నిజం కాదని తెలిసింది. అందుకే నేను నా కోడల్ని తిరిగి ఇంట్లో తీసుకొచ్చా.
అని చెప్పగానే అందరూ సంతోషపడ్డారు. మరుసటి రోజున అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్లారు. డెలివరీ అయిన శారద కూతుర్ని చూశారు, ఆనందపడ్డారు, కలిసిమెలిసి మాట్లాడుకున్నారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.